హ్మ్.
బేసిక్గా.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఎక్కడెందుకు కారుమూరి ఇంతకుముందు కారుమూరి నాగేశ్వరరావు ఇంతకుముందు దెందులూరుగా చేసింది, ఇప్పుడు తణుకులో చేశాడు కదా.
నాగేశ్వరరావు. హ్మ్. హ్మ్. ఇప్పుడు తణుకు. హ్మ్.
అట్లాగే చాలామంది మార్పులు చేర్పులు జరిగినాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ జరిగినాయి, తెలుగుదేశం పార్టీలోనూ కూడా జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేవినేని ఉమా ఉన్నాడు, ఇదివరకు నందిగామ సీటు, నందిగామ ఎస్సీ అయ్యాక మైలవరం చేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
మైలవరంలో ఆల్రెడీ జ్యేష్ఠ రమేష్ వీళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ పక్కన పెట్టించారు కదా మరి.
హ్మ్. అంటే పార్టీని పార్టీని సింబల్‌ని చూసి అభ్యర్థిని గెలిపించేస్తారా లోకల్‌గా?
అంతే కదా. ఇది లోకల్గా వీళ్ళ ఇమేజ్ అనేటువంటిది ఒక ప్యాటర్న్, వీళ్ళదే ఎక్కువ ఉందనుకో పార్టీ మార్చదు, వీళ్ళ ఇమేజ్ తక్కువ ఉన్నప్పుడు పార్టీ మారుస్తుంటుంది.
హ్మ్. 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 అంటే ఒక్కొక్క టైంలో ఆ వ్యూహాలు బెడిసి కొట్టవు. అప్పుడు విడదల రజని గారికి అక్కడ మంచి బలం ఉంది ఆహ్, అని ఆవిడ గెలిచారక్కడ. ఇప్పుడు మంత్రిగా కూడా చేస్తున్నారు. ఆవిడని తీసుకొచ్చి ఇప్పుడు గుంటూరు పెడుతుంటే ఆహ్, ఇక్కడ కార్యకర్తలు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు ఇక్కడ స్థానికులు? వీళ్ళు మారరు కదా!
ఇప్పుడు కార్యకర్తలు కార్యకర్త అనేవాడు పార్టీని చూసేస్తాడు, మనిషిని చూసేస్తాడు అనేది లెక్క ఇక్కడ.
హ్మ్.
అది కామన్గా ఉంటుంది.
హ్మ్.
మనిషిని చూసేసుకునేటట్టయితే కనుక ఆడు పార్టీ కార్యకర్త అవడు.
అవును. హ్మ్. అంటే వ్యక్తి బలం కూడా ఉంటది కదా!
అదే అనేది వ్యక్తిని చూసుకునేసేటట్టయితే వాడు పార్టీ కార్యకర్త అవడు.
హ్మ్.
పార్టీ కార్యకర్త అనేవాడు ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఎక్కడో ఉన్నటువంటి బండి సంజయ్ని తీసుకొచ్చి ఏకంగా ఇచ్చారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి హైదరాబాద్లో ఉన్న కార్యకర్తలు మా మనోభావాలు దెబ్బతిన్నాయంటే ఎట్లాగా?
హ్మ్.
లేకపోతే కిషన్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు బండి సంజయ్ని పక్కన పెట్టి, కాబట్టి మా మనోభావాలు దెబ్బతిన్నదంటే ఎట్లాగా?
అవును. హ్మ్.
ప్రాక్టికల్గా కార్యకర్త పార్టీని కాపాడుకోవాలి.
హ్మ్.
ఇదేంటి ర్యాపో అంటాం, నాయకుడితో ర్యాపో.
హ్మ్.